Hi everyone, welcome to Balu I Q online classes. National Law Day సందర్భంగా ఈరోజు వీడియోలో మనం రాజ్యాంగ పరిషత్తుకు సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. మరి మీరు కనుక ఫస్ట్ టైం మన balu I Q ఛానల్ని విజిట్ చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కింద హైప్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే మన వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే లైక్ ప్రెస్ చేసినా సరే వెళ్తుంది అనమాట. మరి అలాగే మీకు కనుక పూర్తిగా ఇండియన్ కాన్స్టిట్యూషన్ నేను చెప్పిన క్లాసెస్ వినాలనుకుంటే మన balu I Q యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది. లేదా గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి balu I Q అని సెర్చ్ చేసినా మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీకు just hundred and ninety nine రూపీస్కి ఇండియన్ కాన్స్టిట్యూషన్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇండియన్ హిస్టరీ కూడా అంతే, ఇండియన్ ఎకానమీ అని, ఇండియన్ జాగ్రఫీ అని ఏదైనా మీకు హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ ఉంటుంది సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో. ఓకే, మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. నేషనల్ కాన్స్టిట్యూషన్ డేగా కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు ప్రకటించిందంట? ఓకే, భారత మనకి కేంద్ర ప్రభుత్వం అనేది మనకి ఒక ఎప్పుడు నేషనల్ కాన్స్టిట్యూషన్ డేని ప్రకటించి ఏ ఇయర్లో ప్రకటించిందంట? నవంబర్ ఇరవై ఆరుని. మరి two thousand fifteen, two thousand sixteen, two thousand seventeen, two thousand eighteen అండి. సో రెండు వేల పదిహేనులో మనకి ప్రకటించడం జరిగింది అనమాట. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క వన్ ట్వంటీ ఫిఫ్త్ ఓకేనండి, అంటే నూట ఇరవై ఐదవ మనకి అంటే ఆయన జన్మించి నూట ఇరవై సంవత్సరాలైన సందర్భంగా మనకి భారత ప్రభుత్వం అనమాట నవంబర్ ఇరవై ఆరున. ఎందుకంటే రాజ్యాంగ పరిషత్ని భారత రాజ్యాంగం ఆమోదించిన తేదీ అయితే నైన్టీన్ ఫార్టీ నైన్ నవంబర్ ఇరవై ఆరున ఆమోదించారు. అయితే డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఉన్నారనమాట. అలాగే మన ఫాదర్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ అంటాం మనం, అందుకనే ఓకే ఆ రోజు అనమాట నేషనల్ లా డేగా ప్రకటించారు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే మనకి ఇండిపెండెంట్ ఇండియా గవర్నమెంట్లో మనకి మొట్టమొదటి లా అండ్ జస్టిస్ మినిస్టర్గా కూడా మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఉన్నారనమాట. సో వాటన్నింటినీ పురస్కరించుకొని మనకి చేయడం జరిగింది. చూడండి, ఇక్కడ మనం తీసుకుంటే November twenty six was formally declared constitution day, also known as national law day అండి బై the Indian government అండి ఆ nineteenth November two thousand fifteen. చాలా ఇంపార్టెంట్ మనకి టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఇది ఈ క్వశ్చన్ కూడా మనకి అడిగే అవకాశం ఉందన్నమాట. మన నెక్స్ట్ అండి, రాజ్యాంగ పరిషత్ యొక్క తొలి సమావేశం జరిగిన తేదీ. చూడండి, రాజ్యాంగ పరిషత్కి ఎన్నికలు అనేది మనకి ఎలా జరిగాయి అంటే మనకి క్యాబినెట్ మిషన్ ప్లాన్ రికమెండేషన్స్ అండి. మనకి నైన్టీన్ హండ్రెడ్ ఫార్టీ ఫైవ్లో సెకండ్ వరల్డ్ వార్ తర్వాత, అంటే రెండో ప్రపంచ యుద్ధం తర్వాత బ్రిటిష్ ప్రభుత్వం ఏంటంటే అక్కడ చేంజ్ అయింది. అంటే కన్జర్వేటివ్ పార్టీ ఉండేదన్నమాట. విన్స్టన్ చర్చిల్ Prime Minister ఉండేవాడు, కాస్త లేబర్ పార్టీ వచ్చిందండి. క్లెమెంట్ అట్లే అని అతను Prime Minister అయ్యాడు బ్రిటన్లో. సో ఆ క్లెమెంట్ అట్లే ఏం చేస్తారంటే ఒక ముగ్గురు మెంబర్స్ని ఇండియాకి పంపించాడు అనమాట. ఆ ముగ్గురు మెంబర్స్ ఎవరంటే అంటే ఒకరు Stafford Cripps, Pethick Lawrence and Alexander. ఈ కమిటీని క్యాబినెట్ మిషన్ ప్లాన్ అంటారనమాట. ఈ క్యాబినెట్ మిషన్ ప్లాన్కి చైర్మన్ ఎవరండి అంటే మనకి ఎవరు, ఈ లారెన్స్ అనే అతను చైర్మన్ అనమాట. సో వీళ్ళు వచ్చి రెండు ప్రతిపాదనలు చేశారండి మనకి. ఏంటి ఆ రెండు ప్రతిపాదనలు అంటే, ఒకటి టెంపరీ గవర్నమెంట్ని ఫామ్ చేసుకోండి, రెండోది రాజ్యాంగ పరిషత్తుకి ఎన్నికలు కండక్ట్ చేయాలి అని. నైన్టీన్ ఫార్టీ సిక్స్లో మనకి జూలైలో రాజ్యాంగ పరిషత్తుకి ఎన్నికలు జరిగాయి. మరి రాజ్యాంగ పరిషత్ యొక్క మొట్టమొదటి సమావేశం, దీన్ని మనం Constitutive assembly అంటాం ఇంగ్లీష్లోనే. మరి ఎప్పుడు జరిగింది? Nineteen forty six December ninth, nineteen forty six December eleventh, nineteen forty six December thirteenth and nineteen forty six December twenty sixth అండి. చూడండి, nineteen hundred forty six December ninth అండి. చాలా ఇంపార్టెంట్. సచ్చిదానంద సిన్హా గారిని మనం తాత్కాలిక అధ్యక్షులుగా ఎన్నుకున్నామండి. Nineteen forty six December eleventh అనమాట మనకి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు వచ్చేసి రాజ్యాంగ పరిషత్కి శాశ్వత అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది.
చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడాను. ఓకేనా? చూడండి ఇక్కడ nineteen hundred forty six December ninth sorry అండి డిసెంబర్ నైన్త్న మనకి ఫస్ట్ మీటింగ్ జరిగితే నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ జనవరి ఇరవై నాలుగున మనకి లాస్ట్ మీటింగ్ జరిగిందనమాట. చివరి మీటింగ్ అని అడిగారు అనుకోండి twenty four January nineteen hundred fifty. ఏంటి దాని యొక్క ఇంపార్టెన్స్ అంటే మనకి ఆ రోజు జనగణమన నేషనల్ యాంథమ్గా, వందే మాతరం నేషనల్ సాంగ్గా, అలాగే మనకి వచ్చేసి బాబు రాజేంద్ర ప్రసాద్ గారిని ఫస్ట్ President of India గా కూడా మనకి రాజ్యాంగ పరిషత్ ఎన్నుకోవడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ ట్వంటీ ఫోర్త్ కూడా. అలాగే ట్వంటీ సిక్స్ జనవరి నుంచి మనకి కాన్స్టిట్యూషన్ అనేది ఎఫెక్ట్లోకి వచ్చిందనమాట. ఓకే రైట్, మనం నెక్స్ట్ చూద్దామండి. క్రింది వాళ్ళలో రాజ్యాంగ పరిషత్ కమిటీకి సంబంధించి సరికానిది ఏంటంటే ప్రాథమిక హక్కుల committee Sardar Vallabhbhai Patel, steering committee Babu Rajendra Prasad, drafting committee doctor B R Ambedkar, none of the above, అన్నీ కరెక్టేనండి. ఓకేనండి. ప్రాథమిక హక్కుల కమిటీ Fundemental Rights కి సంబంధించి రెండు కమిటీలు ఉన్నాయండి. ప్రాథమిక హక్కుల కమిటీకి పటేల్ గారితో పాటుగా సబ్ కమిటీకి మనకు వచ్చేసి జేబీ కృపలాని గారు ఉన్నారండి. అలాగే బాబు రాజేంద్ర ప్రసాద్ గారు స్టీరింగ్ కమిటీతో పాటు ఇతర కమిటీలు ఉన్నారు. దాంతోపాటుగా ఏంటంటే రాజ్యాంగ పరిషత్కి అధ్యక్షులుగా కూడా మనకి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారనమాట యాక్చువల్లీ. అలాగే మనకి నైన్టీన్ హండ్రెడ్ ఫార్టీ సెవెన్లో గవర్నమెంట్ ఫామ్ అయినప్పుడు అంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మనకి ప్రభుత్వం ఎస్టాబ్లిష్ అయినప్పుడు వచ్చేసి మనకి ఫుడ్ అండ్ అగ్రికల్చరల్ మినిస్టర్గా కూడా చేశారనమాట. అలాగే మనకి nineteen hundred forty seven August ఇరవై తొమ్మిదిన మనకి ఓకే మనకి అంబేద్కర్ గారి నేతృత్వంలో వచ్చేసి మనకి డ్రాఫ్టింగ్ కమిటీని కూడా మనకి అపాయింట్ చేయడం జరిగింది. చాలా ఇంపార్టెంట్, ఇవన్నీ కూడా కరెక్టే. రైట్, మన నెక్స్ట్ చూద్దామండి. అలాగే సలహా కమిటీకి కూడా అధ్యక్షులుగా ఉన్నారు పటేల్ గారు. సలహా కమిటీ ఏంటంటే మనకి largest committee among all the committees అనమాట. మొత్తం సలహా కమిటీ అనేది మనకి అతిపెద్ద కమిటీ అండి మొత్తం అన్నింటికంటే కూడా. రైట్, మరి చూడండి నైన్టీన్ ఫార్టీ సిక్స్ నవంబర్ ఇరవై ఆరవ తేదీన అమల్లోకి వచ్చినటువంటి అంశాలు ఏంటంటే నైన్టీన్ ఫార్టీ నైన్ నవంబర్ ఇరవై ఆరు అంటే మనకి భారత రాజ్యాంగాన్ని రాజ్యాంగ పరిషత్ అమల్లోకి తీసుకొచ్చినటువంటి తేదీన మనకి ఏంటంటే వచ్చాయి పౌరసత్వం, ఎన్నికలు, ఓకే, అలాగే నెక్స్ట్ తాత్కాలిక పార్లమెంట్, పైవన్నీ అండి. ఇవన్నీ కరెక్టేనండి. అంటే మనకి సిటిజన్షిప్ ఉంది. ప్రజెంట్ మన సిటిజన్షిప్ ఏంటంటే సింగిల్ సిటిజన్షిప్ అనమాట. సో సింగిల్ సిటిజన్షిప్ అనేది మనకి ఎప్పుడు అమల్లోకి వచ్చిందంటే ఫార్టీ నైన్ నవంబర్ ట్వంటీ సిక్స్త్న మనకు అమల్లోకి వచ్చింది. అలాగే ఎన్నికల విధానం అది కూడా మనకి నైన్టీన్ ఫార్టీ నైన్ నవంబర్ ఇరవై ఆరున అమల్లోకి తీసుకొచ్చారు. అలాగే టెంపరీ పార్లమెంట్ అండి, పార్లమెంటరీ వ్యవస్థ లేదా పార్లమెంట్ సిస్టమ్ అనేది కూడా మనకి nineteen forty nine November twenty సిక్స్త్న అమల్లోకి వచ్చింది అనమాట. ఇవన్నీ కూడా ఇంపార్టెంటే, చాలా చాలా ఇంపార్టెంట్. రాజ్యాంగ పరిషత్ అనేది చాలా ఇంపార్టెంట్, అందులో కమిటీలు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. రాజ్యాంగ రాజ్యాంగ పరిషత్ యొక్క తాత్కాలిక అధ్యక్షునిగా సచ్చిదానంద సిన్హా పేరును, శాశ్వత అధ్యక్షునిగా బాబు రాజేంద్ర ప్రసాద్ పేరును ప్రతిపాదించింది ఎవరంట? ఓకే, అంటే తాత్కాలిక అధ్యక్షుని పేరుని శాశ్వత అధ్యక్షుని పేరుని ఎవరు ప్రతిపాదించారని అడుగుతున్నారండి క్వశ్చన్ ఇక్కడ. J B Kripalani, Sardar Vallabhbhai Patel, B N Rao and Pattabhi Sitaramayya అండి. ఆన్సర్ వచ్చేసి మనకి జేబీ కృపలాని గారు అండి. ఇందాక చెప్పుకున్నాం కదా ప్రీవియస్ క్వశ్చన్లో ఏంటంటే మనకి జేబీ కృపలాని గారు వచ్చేసి మనకి ఏంటండి అంటే Fundemental Rights కమిటీకి సబ్ కమిటీకి చైర్మన్ అనమాట. అలాగే జేబీ కృపలాని గారికి సంబంధించి మరొక క్వశ్చన్ హిస్టరీ పరంగా తీసుకుంటే మనకి భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు అంటే nineteen hundred forty seven August fifteenth అనమాట ఐఎన్సీ ప్రెసిడెంట్గా ఎవరున్నారని అడిగితే మనకి జేబీ కృపలాని గారు అండి. మరి జేబీ కృపలాని గారి వైఫ్ ఎవరైతే ఉన్నారో సుచేత కృపలాని గారు భారతదేశంలో మొట్టమొదటి మహిళా ముఖ్యమంత్రి అండి. First women chief minister of India మనకి సుచేత కృపలాని గారు అనమాట. Very very important. అలాగే బిఎన్ రావు గారు తీసుకుంటే మనకి వచ్చేసి ఓకే రాజ్యాంగ పరిషత్ యొక్క ముఖ్య సలహాదారులు అండి ఈయన.
ఓకే, మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. అలాగే భోగిరాజు పట్టాభి సీతారామయ్య గారు, ఈయన కూడా చాలా ఇంపార్టెంట్ మనకి ఆంధ్ర బ్యాంక్ ఫౌండర్ ఇతను. అట్ the same time ఏంటంటే అంటే మనకి నైన్టీన్ హండ్రెడ్ ఫార్టీ ఎయిట్లో అంటే దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఐఎన్సీకి ప్రెసిడెంట్ అయిన వ్యక్తి అయినా మొట్టమొదటి వ్యక్తి అని చెప్పొచ్చు మనం. అలాగే నెక్స్ట్ వచ్చేసి Suhash Chandrabose గారు నైన్టీన్ హండ్రెడ్ థర్టీ నైన్లో త్రిపురి కాంగ్రెస్ సమావేశంలో ఆయన ఇండివిజువల్గా అంటే ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు ఆయన చేతిలో ఓడిపోయింది కూడా మనకి భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు అండి. ఓకే, చాలా ఇంపార్టెంట్ పట్టాభి సీతారామయ్య గారు కూడా మనకి. ఓకే, నెక్స్ట్ చూడండి, లక్ష్యాలు ఆశయాల తీర్మానం రాజ్యాంగ పరిషత్ ఆమోదించిన తేదీ అంట. ఓకే, ఎయిమ్స్ అండ్ ఐడియాస్ అంటారు దీన్ని యాక్చువల్లీ. ఎయిమ్స్ అండ్ ఐడియాస్ రెజల్యూషన్ని ఓకే ఎప్పుడు మనకి ఆమోదించిందంట? జనవరి ఇరవై రెండు nineteen forty seven, thirteenth December nineteen forty seven, twenty second January nineteen forty six, thirteenth December nineteen forty six అండి. చూడండి ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే లక్ష్యాలు ఆశయాల తీర్మానాన్ని రాజ్యాంగ పరిషత్ ఆమోదించిన తేదీ అన్నారు ఇక్కడ మనకి ఇరవై రెండు జనవరి నైన్టీన్ హండ్రెడ్ ఫార్టీ సెవెన్. ఓకేనండి, ఇరవై రెండు జనవరి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఆమోదించారనమాట యాక్చువల్లీ. ఎందుకంటే ప్రవేశపెట్టింది ఎప్పుడు అంటే nineteen hundred forty six December థర్టీన్త్న ప్రవేశపెట్టారనమాట actually. Okay okay మనకి ఎప్పుడండి nineteen hundred forty six okay December థర్టీన్త్న మనకి ప్రవేశపెట్టారనమాట యాక్చువల్లీ. ఎందుకంటే నైన్టీన్ ఫార్టీ సిక్స్ జనవరికి మనకి అసలు ఎలక్షన్సే జరగలేదు రాజ్యాంగ పరిషత్ కదా. సో నైన్టీన్ ఫార్టీ సెవెన్ జనవరి ఇరవై రెండు ఇదే మనకి. ఏంటి ఎయిమ్స్ అండ్ ఐడియాస్ ఎవరు ప్రవేశపెట్టారు చూడండి, ప్రవేశపెట్టింది ఎప్పుడంటే thirteenth December nineteen forty six Jawaharlal Nehru గారు పెట్టారు ఇది. మరి ఆమోదించిన తేదీ ఎప్పుడంటే twenty second nineteen forty seven అనమాట, జనవరి ఇది actually. Okay, aims and ideas concept ఏంటంటే మనకి ప్రియాంబిల్ వచ్చింది, ప్రాథమిక హక్కులు కానీ ఇవన్నీ రావడం గల కారణం ఏంటంటే లక్ష్యాల ఆశయాల తీర్మానమే. చాలా ఇంపార్టెంట్ లక్ష్యాల ఆశయాల తీర్మానం అనేది. నెక్స్ట్ అంటే క్రింది వాళ్ళ సరికానిది ఏది? రాజ్యాంగ పరిషత్ యొక్క ముఖ్య సలహాదారుడు బిఎన్ రావు, రాజ్యాంగ పరిషత్లోని డ్రాఫ్టింగ్ కమిటీ యొక్క చైర్మన్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, రాజ్యాంగ పరిషత్ రాజ్యాంగాన్ని ఆమోదించినప్పుడు తీర్మానంపై సంతకాలు చేసిన వారి సంఖ్య టూ హండ్రెడ్ ఎయిటీ ఫోర్, అలాగే రాజ్యాంగ రాజ్యాంగం యొక్క అంతిమ ప్రతిపై ఆమోద ముద్ర వేసిన వారు జవహర్లాల్ నెహ్రూ. ఈ స్టేట్మెంట్లో ఏది కరెక్ట్ కాదు అంటే రాజ్యాంగ పరిషత్ యొక్క ముఖ్య సలహాదారుడు బిఎన్ రావు, ఇది కరెక్టే. సో మరి ఆన్సర్ తీసుకుంటే చూడండి, రాజ్యాంగ రాజ్యాంగం యొక్క అంతిమ ప్రతిభ అంటే మొత్తం ఫైనల్గా అనమాట, అంటే కాన్స్టిట్యూషన్ మొత్తం అనేది మనకి ఆమోదించినప్పుడు దాని మీద టూ హండ్రెడ్ ఎయిటీ ఫోర్ మెంబర్సే సంతకాలు చేశారండి. కానీ ఆమోద ముద్ర వేసిన వారు జవహర్లాల్ నెహ్రూ గారు కాదండి, బాబు రాజేంద్ర ప్రసాద్ గారు యాక్చువల్లీ. ఎందుకంటే బాబు రాజేంద్ర ప్రసాద్ గారు వచ్చేసి మనకి రాజ్యాంగ పరిషత్ యొక్క చైర్మన్ కదా, అలాగే ఫస్ట్ President of India కూడా ఆయన అనమాట యాక్చువల్లీ. సో ఇవన్నీ ఇంపార్టెంట్ అండి. అలాగే రాజ్యాంగ పరిషత్ యొక్క ముఖ్య సలహాదారుడు బిఎన్ రావు గారు అండి, ఓకే బెనగల్ నరసింహారావు గారు. అలాగే మనకి ఇంటర్నేషనల్ మనకి ఏదైతే మనకి కోర్ట్ ఆఫ్ జస్టిస్ ఉంది కదా, దానికి ఎన్నికైనటువంటి మొట్టమొదటి ఇండియన్ కూడా ఎవరండి అంటే మనకి బిఎన్ రావు గారు. చాలా చాలా ఇంపార్టెంట్.
సో మరి రాజ్యాంగ పరిషత్లో డ్రాఫ్టింగ్ కమిటీ యొక్క చైర్మన్ వచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అండి. అలాగే ఏప్రిల్ ఫోర్టీన్త్ అనమాట మనకి నేషనల్ వాటర్ డేగా మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రకటించింది. అలాగే ఇరవై ఆరు నవంబర్ అయితే మనకి నేషనల్ లా డేగా ప్రకటించారండి. ఓకే, సో ఇవి మనకి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనమాట. ఇంకా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, నేను మీకు ఫర్దర్గా చాలా క్వశ్చన్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. సో నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అలాగే మన యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకోండి, మీకు డెఫినెట్గా చాలా మంచి కంటెంట్ అందులో అందుబాటులో ఉంది. Thank you so much and wish you all the best.